నమస్కారం, JPNEWS కి స్వాగతం. భారతదేశ 70వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలో పలుచోట్ల ఘనంగా జరిగాయి. ఆంధ్ర రాష్ట్ర 9వ బెటాలియన్ ప్రాంగణంలో కమాండెంట్ ఆధ్వర్యంలో త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. ఈ సందర్భంగా విద్యార్థులు స్వాతంత్ర పోరాట యోధుల గురించి ప్రశంసించారు. ప్రత్యేక పోలీస్ అధికారి మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం ముఖ్య ఉద్దేశమును వివరించారు. అనంతరం చిన్నారులకు స్వీట్లు పంచారు.
Everybody, today we are celebrating 70 Republic Day. In olden days, India ruled by Britishers more than 200 years. Our national leaders like Gandhiji, Nehruji, Netaji, Subhash Chandra Bose, Sarojini Naidu, Sardar Vallabhbhai Patel, Tilak and Alluri Sitaram Raju were fought against the Britishers so many years. Finally, we got independence August 15th in 1947, but this is not real freedom. Our India Constitution wrote the leadership of Dr. Rajendra Prasad.
మీ అందరికీ 70వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తర్వాత రిపబ్లిక్ డే అంటే ఏమిటి, గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి, జనవరి 26, జనవరి 26 ఏం జరిగింది, ఎందు గురించి గణతంత్ర దినోత్సవం మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే 1950వ సంవత్సరం జనవరి 26 నుంచి మన దేశాన్ని గణతంత్ర దేశంగా, అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు. ఒకే ఒక మాటలో చెప్పాలంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు జనవరి 26. తర్వాత 1946వ సంవత్సరంలో భారత రాజ్యాంగాన్ని యాక్చువల్గా వ్రాత ప్రతిని ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుంచి 1949 జనవరి 26 వరకు కూడా పార్లమెంటు భవనంలో రాజ్యాంగం మీద విస్తృతమైనటువంటి చర్చలు, తర్వాత అధ్యయనం చేయటం జరిగింది. ఫైనల్గా 1949వ సంవత్సరం జనవరి 26న భారత రాజ్యాంగాన్ని ఆమోదించారు, అప్రూవ్ చేశారు. తర్వాత 1950వ సంవత్సరం జనవరి 26 నుంచి మనం రెగ్యులర్గా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవటం ఆనవాయితీగా వస్తూ ఉంది. తర్వాత గణతంత్ర రాజ్యం అంటే ఏమిటి? ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకు పరిపాలించేటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకొని మన రాజ్యాన్ని, మన పరిపాలన మనమే చేసుకుంటాం. దాని గురించనే మనం ఈ గణతంత్ర రాజ్యాన్ని స్థాపించుకొని గణతంత్ర దినోత్సవాన్ని వేడుకలు చేసుకుంటున్నాం. యాక్చువల్గా ఇది వారం రోజులు వేడుకలు జరుగుతాయి. మన దగ్గర ఓన్లీ వన్ డే మాత్రమే మనకు వెసులుబాటు ఉంది కాబట్టి వన్ డే మాత్రమే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మన స్కూల్ పిల్లలు చాలా మంచిగా ప్రిపేర్ అయ్యి వచ్చి ఫస్ట్ క్లాస్గా మాట్లాడారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి విద్యా బుద్ధులు నేర్పించినటువంటి వాళ్ళ టీచర్స్ అందరికీ కూడా నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి గారి పిల్లలకి, ఎగ్జిక్యూటివ్ స్టాఫ్, పత్రికా విలేకరులకి, ministerial staff, school teachers, students, sweepers, Uttam cooks అందరికీ మన పటాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనంతరం ఎంఆర్ఓ కార్యాలయ ప్రాంగణంలో ఎంఆర్ఓ రాజ్ కుమార్ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. చిన్నారులు జాతీయ గీతం ఆలపించారు. అదేవిధంగా బాలికల ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో ప్రధాన ఉపాధ్యాయులు జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కురుగుండ్ల రామకృష్ణ విచ్చేసి జెండా వందనంలో పాల్గొని చిన్నారి విద్యార్థులు నృత్య ప్రదర్శనను తిలకించారు. అనంతరం ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విద్యార్థులకు వరాల జల్లు కురిపించారు.
70వ గణతంత్రం జరుపుకుంటున్నాం. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గతంలో ఎన్నో ఇబ్బందులు పడి మనం స్వాతంత్రం సంపాదించుకున్నాం. ఈరోజు మనమే ప్రజాస్వామ్యంలో మనమే ఎన్నుకొని మనమే పని చేసుకున్నటువంటి రోజుల్లో మనం స్వతంత్రంగా తిరుగుతున్నాం. ఆ రోజుల్లో మిలిటరీ వాళ్ళ చేతుల్లో వాళ్ళ ఇదిలో ఉండేది. స్వతంత్రాన్ని సంపాదించుకున్న తర్వాత ఎంతో అభివృద్ధి చేసుకొని ఈరోజు మళ్ళా మనం విభజన జరిగినా కానీ మన ముఖ్యమంత్రి అన్ని రాష్ట్రాల కన్నా కూడా బాగుండాలనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా అన్నిటినీ కూడా అధిగమించే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు. ఆయనకి ఇంకా కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పనేసి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చివరగా వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నాయకులు పట్టణ కన్వీనర్ ఢిల్లీబాబు ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పిస్తూ గణతంత్ర వేడుకలను పురస్కరించుకొని విద్యార్థులకు మిఠాయిలు పంచారు.
గాంధీ హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై. తేదీన మనకు 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం వచ్చినా మనకు జనవరి 26వ తేదీన అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఆ అధికారంగా ప్రకటించిన దాన్నే ఈ రోజు నుంచి కూడా మనం అది ప్రతి సంవత్సరం కూడా రిపబ్లిక్ డే దిని గణతంత్ర ఇదిగా మనం జరుపుకుంటున్నాము. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం కూడా ఆ గణతంత్ర వేడుకల్లో భాగంగా మనం ఇక్కడ మన గాంధీ మహాత్మునికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తుంటాం ప్రతిసారి కూడా. ఇంకోటి ముఖ్య విశేషం ఏంటంటే అక్టోబర్ 2 గాంధీ మహాత్ముడు జన్మించిన పుట్టినరోజు అయినా 150వ అతనికి 150వ జన్మదిన శుభాకాంక్షలు అతనికి. అక్టోబర్ 2 అయినా కూడా అది ఈ గణతంత్ర రోజు జరుపుకోవడం వల్ల 150 రోజు 150వ సందర్భంగా ఆయన నివాళులర్పిస్తూ ఈరోజు మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మన రాంప్రసాద్ కానీ, నక్కా వెంకటేశ్వర్లు కానీ, హనుమంతు కానీ, మన గురునాథం కానీ, రాధమ్మ కానీ, సాయినాయుడు కానీ, ఇంకా మిగతా అందరూ కూడా మీ వార్డు వాళ్ళంతా కూడా సభ్యులైతే కూడా అందరూ కూడా వైఎస్ఆర్ కుటుంబం తరఫున అందరూ కూడా ఈరోజు మనం ఆయన ఈ గణతంత్ర వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము.
అనేక త్యాగమూర్తుల యొక్క ఫలమే మనకి స్వతంత్రం రావడం అనేది జరిగింది. అటువంటి త్యాగమూర్తుల్ని సంవత్సరంలో ఒకసారి కాకుండా మనం వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు కానీ, వాళ్ళ యొక్క నడవడికలకి కానీ అవన్నీ కూడా మనం తరచూ తెలుసుకుంటూ ఉండాలనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదేవిధంగా మనం శాంతియుతంగా ఆనాడు గాంధీ మహాత్ముడు చేసినటువంటి అనేక రకాలైనటువంటి ఉద్యమాల్లో వాళ్ళు ఈ స్వతంత్రం తెచ్చుకోవడం జరిగిందనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు కూడా అదేవిధంగా బ్రిటిష్ పాలన మాదిరిగానే ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్లో అరాచకం పెళ్ళుపుకుతుంది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని కోడికత్తి దాడి జరిగింది. అదేవిధంగా వాళ్ళు అనేక రకాలైన అలజడులు సృష్టించి భయభ్రాంతులను చేసి ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉండాలనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవన్నీ పప్పులు ఉడకవు. దగ్గరలో 2-3 నెలల్లో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఆ ఎలక్షన్లో మీకు గడ్డి బుద్ధి చెప్పేందుకు ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు సిద్ధంగా ఉన్నాడనేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో మీ యొక్క ఆటలు సాగవనేసి శాంతియుతంగానే మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుని త్వరలో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటామనేసి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి.
ఈరోజు ఇక్కడికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1947 ఆగస్టు 15వ తారీఖున మనకి స్వాతంత్రం వచ్చింది. కానీ సంపూర్ణ స్వాతంత్రం మాత్రము జనవరి 26 రిపబ్లిక్ డే రోజు మాత్రమే మనకి పూర్తి స్వేచ్ఛను మనకి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మనం జనవరి 26వ తారీఖున ఈ సంపూర్ణ స్వాతంత్ర దినోత్సవం రోజు రిపబ్లిక్ డేగా మనం చేసుకుంటూ ఉన్నాము. దేశం గర్వించబడ్డ నాయకుల్లో మహాత్మా గాంధీ గారు కూడా ఒకరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో భవిష్యత్తు మీ చేతిలో ఉంది, బాలికలుగా బాలులుగా మీరు కూడా రాబోయే రోజుల్లో మహాత్మా గాంధీని, జవహర్లాల్ నెహ్రూ గారిని, అలానే ముందున్న దేశ నాయకులందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని వారి అడుగుజాడల్లో ముందు ముందు మంచి భవిష్యత్తు ఉండాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ
పార్టీని మనం అందరం కూడా సమైక్యంగా కలిసికట్టుగా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. రాదమ్మా.